ఆర్థిక పరిస్థితి ప్రతి ఒక్కరికి అర్థమైంది. నిన్న చాలా మంచి మీటింగ్ జరిగింది, బడ్జెట్ మీద చాలా మంచి మీటింగ్ జరిగింది. ఒక ట్రైనింగ్ ఇచ్చారు, బడ్జెట్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని. అలాంటి వాటికి వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా పంపించడము, ఈయన రావడము చేస్తే కనీసం బడ్జెట్ అంటే ఎలా ఉంటుంది, బడ్జెట్ని ఎలా పెట్టాలి, ఎలాగ సంపదను సృష్టించాలి, ఎలా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలన్న సంగతి తెలుస్తుంది. అంతేగాని ఇంట్లో కూర్చొని నేనేదో ఉన్న పరదాలు కట్టుకొని నేను వచ్చేసరికి ఏంటది పొగడ్తలు పొగడాలి, జగన్మోహన్ అని ఒకడు, నాయన ఈ నాయన అని ఒకడు మాట్లాడడం అది కాదు రాజకీయం అంటే. నేనేమంటానంటే సూపర్ 6 మా బాధ్యత, సూపర్ 6 అన్నది మా బాధ్యత. మేము ఇంకా వచ్చి 150 రోజులైంది, మేము ఒకటి ఒకటి చేస్తున్నాం. మేము చెప్పినట్టుగానే 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం, మెగా డిఎస్సి ఇచ్చాం. మీరు నమ్ముతారా, 150 రోజులకి 150 స్కీములకు సంబంధించి మేము చెప్తాం మేమేం చేసాం అన్నది. ఆ దమ్ము మా దగ్గర ఉంది, రమ్మనండి, వస్తే చెప్తాం. అంతే తప్పించి మేము ఏదో డైవర్షన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నామంటే అసలు డైవర్ట్ అవుతున్నవాడు ఆయన, డైవర్ట్ అయిపోతున్న వ్యక్తి అతను ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లోనే ఉంటాడు, అది వేరే విషయం. బట్ విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా బడ్జెట్ మీద అక్కడెక్కడో కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడి స్లైడ్లు వేసుకోవడం ఎందుకు? రావా ఇక్కడికి, ఎమ్మెల్యే కదా, రండి వచ్చి కూర్చొని ఇక్కడ మాట్లాడుకుందాం.
చంద్రబాబుకు అప్పురత్నాన్ని బిరుదు ఇవ్వాలి చంద్రబాబు జగన్ చెప్పారు.
Madam madam
అప్పురత్నాన్ని బిరుదు.
అదే చెప్పాను కదండి ఇందాక, అసలు అప్పులు చేసి మొత్తం వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని భ్రష్టు పట్టించేసింది అతగాడు. అసలు నాకు అర్థం కాదు, అతగాడికి ఈ ఆర్థిక వ్యవస్థ కూడా మీద బడ్జెట్ మీద మాట్లాడే నైతిక హక్కు లేదండి. ఎందుకంటే అసలు దేనికి ఖర్చు పెట్టాడు, ఏ శాఖకి 5 సంవత్సరాలు ఎంతెంత ఖర్చు పెట్టాడు చెప్పమనండి. అతను 5 సంవత్సరాల్లో ఏ శాఖకి ఎంతెంత డబ్బులు ఇచ్చాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత అప్పు తీసుకొచ్చాడు, అతనికైనా అవగాహన ఉందా? అతనికైనా అవగాహన ఉందా? ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఏంటి అన్నది టాప్ 10లోని చంద్రబాబు నాయుడు గారు one of the big leader. ఆయన గురించి మాట్లాడితే ఇంకంతే, ఏదో అంటారు కదా, పైకి ఉమ్మూసుకున్నట్టు, ఆకాశం వైపు చూసి ఉమ్మూసుకున్నట్టు.
madam madam, ఫైనల్గా ఒక క్వశ్చన్. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ తెలుసు కానీ 11 రూపాయలు పందెం అర్థం కాలేదు.
అసలు అర్థం కాలేదా? అంటే జనాలు టాకబ్బా 11 రూపాయలు పందెం వేస్తున్నారట, అంతకు మించి ఆ స్థాయి లేదు.
అంటే మొన్న ఇంకో పందెం కూడా నడిచిందట, 11వ రోజు 11వ తారీఖున 11 గంటలకు అసెంబ్లీకి వస్తారో లేదా.
దేవుని స్క్రిప్ట్లు అండి, మనం అలాంటి వాటికి ఏం చేయలేం. అది సింపుల్లీ దేవుని స్క్రిప్ట్. మేము అసలు అలా ఆలోచించి ఎవరు పెట్టలేదు, ఆ దేవుని స్క్రిప్ట్ ఏం చేస్తాం చెప్పండి. Thank you.